ప్రభు అయిన యేసుక్రీస్తు నామానికి స్తోత్రాలు. అందరికీ ప్రైజ్ లార్డ్. ఈ దినము దేవుడి వాక్యం యెషయా గ్రంథము అరవై నాలుగవ అధ్యాయము ఎనిమిదవ వచనం చూసుకుందాం. యెహోవా నీవే మాకు తండ్రివి, మేము జిగటమన్ను, నీవు మాకు కుమ్మరివాడవు, మేమందరము నీ చేతి పని అయి ఉన్నాము అని ఇక్కడ దేవుడి వాక్యం సెలవిస్తుంది. ఇక్కడేమని, యెహోవాయే మాకు తండ్రి. యెహోవా ఎలా మాకు మనకు తండ్రి అంటే భూమి మీద ప్రతి నరుని సృష్టించిన వాడు సృష్టికర్త తండ్రి అయిన దేవాతి దేవుడు. ఆయననే జగత్ ఉత్పత్తికి కారణభూతుడు అయి ఉంటున్నాడు. కాబట్టి ఆయననే మనకు తండ్రి అయి ఉంటున్నాడు. మేమందరము జిగటమన్ను, నీవు కుమ్మరివాడవు, మేము నీ చేతి పని ఉన్నాం అంటున్నాడు. కుమ్మరివాడు తన పాత్రను చేసే ముందు మట్టిని తీసుకొచ్చి మట్టిని నానబెట్టి మట్టిని ఒక పాత్రగా అయ్యేంత వరకు త్రొక్కుతాడు. కాళ్ళతో త్రొక్కి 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 తీసి అప్పుడు సారెపైన వేస్తాడు. సారెపైన వేసిన తర్వాత తనకు యుక్తమైనట్టు తనకు ఇష్టమైనట్లు పాత్రను తయారు చేస్తాడు కుమ్మరి. కాబట్టి అదేవిధంగా ఇక్కడ అంటే దేవా నీవు కుమ్మరి వాడవు, మేము జిగటమన్న ఉంటున్నాము అని వాక్యం సెలవిస్తుంది. అదే యిర్మీయా గ్రంథం పద్దెనిమిదో అధ్యాయంలో మొదటి వచనం నుంచి ఇక్కడ ఆరు వచనాలు ఆరు వచనాలు కూడా చూసుకున్నట్లయితే ఇక్కడ వాక్యం సెలవిస్తుంది. యెహోవా యిర్మీయా గారికి ప్రత్యక్షమయ్యాడు. ప్రత్యక్షమై నువ్వు లేచి కుమ్మరి ఇంటికి పొమ్మన్నాడు. కుమ్మరి ఇంటికి పొమ్మనగానే యిర్మీయా గారు వెంటనే కుమ్మరి వారి ఇంటికి పోయారు. పోయేసరికి అక్కడ ఏం జరుగుతుందట యిర్మీయా గారు అంటారు, నేను పోయేసరికి యిర్మీయా గారు అంటారు, నేను వెళ్ళేసరికి కుమ్మరి తన సారె పైన ఒక పాత్రను చేస్తున్నాడు. ఆ సారె పైన పాత్రను చేస్తున్న పాత్ర తన చేతిలో విడిపోయింది. విడిపోయిన పాత్రను మరల మరలా విడిపోయిన ఆ మట్టిని తీసుకొని మరల తనకు యుక్తమైనట్టు ఆ పాత్రను చేసి ఉన్నాడు. ఎవరు యిర్మీయా ఎవరు యిర్మీయా గారు చూసినప్పుడు అప్పుడు మళ్ళా అంతటా మళ్ళా యెహోవాకు మళ్ళా యిర్మీయా గారికి ప్రత్యక్షమైంది. ప్రత్యక్షమై ఇక్కడ అంటున్నాడు ఏమని, ఇజ్రాయేలులారా ఈ కుమ్మరి మంటికి చేసినట్లు నేను మీకు చేయలేనా అని అంటున్నాడు. ఎలా నేను చేయలేనా? ఇదే యెహోవాకు జిగటమన్ను కుమ్మరి చేతిలో ఉన్నట్లు ఇజ్రాయేలులారా మీరు నా చేతిలో ఉన్నారు. నేను కూడా కట్టుటకు పెళ్ళగించుటకు నాటుటకు నాకును అధికారం ఉంది కదా అంటున్నాడు కదా. కుమ్మరి వారికి ఎలా అధికారం ఉంది? కుమ్మరి వాడు మట్టి తీసుకొచ్చి పిసికి దాన్ని త్రుక్కి సారిపైన వేసి తనకు యుక్తమైనట్టు ఇష్టం వచ్చిన ప్రార్థన చేస్తాడు. చేసినప్పుడు అది పర్రెవడ్డ ఇచ్చిపోయిన కొంచెం ఏదైనా మళ్ళా మట్టిని పిసికి పిసికి మళ్ళా యుక్తమైన పాత్రగా మళ్ళీ రెండోసారి పిసికినప్పుడు ఆ కుమ్మరి జాగ్రత్తగా పిసుకుతాడు, జాగ్రత్తగా పాత్ర చేస్తాడు. ఎందుకు ఆ పాత్ర ఉపయోగపడేటట్టు, ఆ పాత్ర వాడబడేటట్టు, ఆ పాత్ర కొంతకాలం నిలువ ఉండేటట్టు, నిలిచి ఉండేటట్టు అలా కుమ్మరి వాడు చేస్తాడు. నేను కూడా అదే అదే విధంగా ఉన్నాను, ఇజ్రాయేలులారా మీరు నా చేతిలో లేరా అని అంటున్నాడు. ఏమని? మీరు నా చేతిలో ఉన్నారు అని అంటున్నాడు దేవుడు వాక్యం. కుమ్మరి మంటి మట్టి జిగటమన్ను కుమ్మరి వాడి చేతిలో ఉన్నట్లు ఇజ్రాయేలులారా మీరు నా చేతిలో ఉన్నారు అంటాడు. అంటే ఇక్కడ ఏమర్థమవుతుంది మనకు? చేసిన వాడి చేతిలో పడితేనే యుక్తము. ఎలా పడతాం మనము అని అంటే మనము ఇచ్చిపోయి ఉన్నాం, ఇచ్చిపోయిన క్రైస్తత్వంలో బ్రతుకుతున్నాం. మన జీవితాలు ఎన్నో విధాలుగా చూసినట్లయితే అనేక విధాలుగా అవిటితనము మన జీవితాలలో, ఆత్మకు పట్టిన, హృదయముకు పట్టిన ఆ భ్రష్టత్వము, కుష్ఠత్వము, ప్రతి విధమైన వ్యాధి, ప్రతి విధమైన వ్యాధులంటే రోగం కాదు, ప్రతి విధమైన వ్యసనాలకు గురై దేవుడి మార్గాన్ని విడిచిపెట్టి మనం తిరుగుచున్నప్పుడు దేవుడు అంటున్నాడు, మీరు కూడా నా చేతిలో ఉన్నారు, నేను కూడా నేను కుమ్మరివాడనే, నేను మీ తండ్రిని ఉంటున్నాను, రండి మీరు నా చేతిలో ఉన్నారు. కుమ్మరివాడు తన జిగట మన్నుకు చేసినట్లు నేను మీకు చేయలేనా ఇజ్రాయేలులారా, రండి నేను చేస్తాను అంటున్నాడు. అంటే ఒకటి గమనించాలి, మన పాడైపోయిన బ్రతుకులను సరిచేయవారు ప్రజలు కారు, స్నేహితులు కారు, బంధువులు కారు, తల్లిదండ్రి కారు. దయచేసి సర్వసృష్టికి కారణభూతుడైన కుమ్మరివాడైనటువంటి ఇజ్రాయేలుల పరిశుద్ధ దేవుడు యేసుక్రీస్తుల వారు పరమ కుమ్మరి ఉంటున్నాడు. ఆ కుమ్మరివాడి చేతిలో మనం పడ్డామనుకో, మనం పాపాలన్నీ ఒప్పుకొని వాటిని అన్నింటిని విడిచిపెట్టి ఆ కుమ్మరివాడి చేతిలో కనుక మనం పడ్డట్టయితే ఆ కుమ్మరి కుండకు చేసినట్లు మన మనకు జీవితంలో ఎక్కడ పర్రీడింది మన బ్రతుకు, ఎక్కడ చీల్చబడింది, ఎక్కడ కొంచెం కుండ వలిగిపోతుంది చూడు, అట్లా ఎక్కడ వలిగిపోయింది, దాన్ని మరలా యేసుక్రీస్తుల వారు మనకు పూడ్చి మనల్ని అందమైన పాత్రలుగా, దేవుడు అనేకులకు వాడబడే పాత్రలుగా, సాక్ష్యమైన పాత్రలుగా, నిలువుండే పాత్రలుగా, ఆ పాత్రలో దేవుడి సమస్తమైన ఆత్మవర్షంను రింపునట్లుగా మనల్ని దేవుడు తయారు చేస్తాడు. అందుకే రండి ఇజ్రాయేలులారా, మీరు నా చేతిలో ఉన్నారు ఉన్నారు అని అంటున్నాడు ఆయన. కాబట్టి ఉన్నాము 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 కాబట్టి చేసిన వారి చేతుల్లోనే పడాలి. సెల్ ఫోన్ ఉంది ఇప్పుడు, సెల్ ఫోన్కు తయారు చేసిన వారు సెల్ ఫోన్ మంచిగా చేసేవారి దగ్గరికి అది పాడైపోయినప్పుడు తీసుకెళ్తే దాన్ని సరి చేస్తాడు. అదే కొలిమిలో దగ్గర తీసుకెళ్తే సరి చేస్తాడా? ఐరన్ బాక్స్ దగ్గరకు పోయి నీళ్ళు పడ్డా ఇది సరి అయ్యి అంటాడు, సరి చేయగలుగుతాడా? రాదు. ఎందుకు రాదు? చేసిన వాడి చేతిలో పడలేదు, అది వేరే వాళ్ళ చేతిలో పడింది. ఎలా బాగవుతుంది? మనము కూడా ఇతరులను ఇతరులను చూడొద్దు, ఎవరన్నా బాగు చేస్తారేమో మన బ్రతుకులు, ఎవరన్నా మన బ్రతుకులను దిద్దుతారేమో అని చూడొద్దు. ఎవరి వైపు చూడాలి? సర్వశక్తుడైన యేసుక్రీస్తు వైపు చూడాలి. నిన్ను చేసి, నిన్ను మట్టి బొమ్మగా చేసి, ఆయన జీవాయువు నీలో ఉంది, నరములకు మాంసములకు ఎముకలను సమస్తం బ్రతికింపజేసి నిన్ను ఒక మనిషిగా చేసి ఆయన సంకల్పం నెరవేర్చుకున్నాను నీ విషయంలో అని ఆశపడిన ఆ దేవాతి దేవుడి చేతిలో పడితే గనక పరమ కుమ్మరైన యేసుక్రీస్తుల వారు సారెపైన మనల్ని ఉంచి అందమైన పాత్రలుగా తయారు చేస్తారు. చూడ చక్కని పాత్రలుగా తయారు చేస్తాడు. ప్రజలు వాడుకునే పాత్రలుగా తయారు చేస్తాడు. ప్రజలకు కనబడే పాత్రలుగా తయారు చేస్తాడు. అంతటి సొగసైన పాత్రలుగా తయారు చేసి ఆ సొగసును, పరిశుద్ధాత్మని సొగసును రింపుతాడు దేవుడు. అలాంటి కృప మనందరికీ దేవుడు దయచేయునుగాక. మనం అందరము కుమ్మరి వాడి చేతిలో ఉండి మనము కూడా మన బ్రతుకులు దిద్దుకుందుముగాక. ఈ వాక్యం దేవుడు దీవించునుగాక. ఆమేన్, ఆమేన్. Praise the Lord.